శ్రీవాణి ట్రస్టులో అవినీతి జరిగిందంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో స్టేట్ విజిలెన్స్ విభాగం ప్రత్యేక దృష్టి పెట్టింది. 2 రోజులుగా విజిలెన్స్ బృందం తిరుమల, తిరుపతిలో సోదాలు చేపట్టారు. విజిలెన్స్ డీఎస్పీతో కలిసి నలుగురు సభ్యుల బృందం తిరుమలలోని శ్రీవాణి ట్రస్ట్ కౌంటర్లో తనిఖీలు నిర్వహించినట్లు, ఇప్పటి వరకు వచ్చిన విరాళాలు, నిధులు, దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య వంటి వివరాలను సేకరించారు. అనంతరం తిరుమలలోని ఆర్జితం కార్యాలయానికి వెళ్లి srivari ఆలయ డెప్యూటీ ఓను అర్ధగంట పాటు విచారణ చేసినట్లు తెలుస్తోంది. తిరుమలలో ttd నిర్మిస్తున్న యాత్రికుల వసతి సముదాయాన్ని పరిశీలించారు. శ్రీవాణి ట్రస్టుపై పెద్ద ఎత్తున ఆరోపణలు, ఫిర్యాదులు రావడంతో అవినీతి ఎలా జరిగింది, ఏ మేరకు జరిగింది వంటి అంశాలపై విజిలెన్స్ విచారణ కొనసాగిస్తుంది. శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏమిటి, ఎప్పుడు ప్రారంభించారు? హిందూ ధర్మం ప్రచారంలో భాగంగా వెనుకబడిన ప్రాంతాలలో ఆలయ నిర్మాణం, పురాతన ఆలయాల జీర్ణోద్ధరణ, గ్రామీణ ప్రాంతాలలోని ఆలయాలలో ధూపదీప నైవేద్యాలకు సాయం అందించడం కోసం ttd శ్రీ వెంకటేశ్వర ఆలయాల నిర్మాణం ట్రస్టును ప్రారంభించింది. 2018లో ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఈ ట్రస్టుకు రూపకల్పన చేశారు. అనంతరం 2019లో ప్రభుత్వం మారడంతో కేంద్ర సర్వీసుల్లో పనిచేస్తున్న ధర్మారెడ్డిని ttd స్పెషల్ ఆఫీసర్గా ycp ప్రభుత్వం నియమించింది. ధర్మారెడ్డి బాధ్యతలు చేపట్టాక శ్రీవాణి ట్రస్టులో మార్పులు చేశారు. తిరుమలలో దళారీ వ్యవస్థను అరికట్టాలనే పేరుతో శ్రీవాణి ట్రస్టుకు 10,000 రూపాయలు విరాళం ఇచ్చిన వారికి ప్రివిలేజ్గా 500 రూపాయలు VIP break దర్శనం టికెట్ జారీ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. 2019 సెప్టెంబర్లో ఈ ట్రస్టును మార్పులు చేశారు. అప్పటి నుండి శ్రీవాణి ట్రస్టుకు విరాళాలు వెల్లువగా వచ్చాయి. రోజు 2 కోట్ల కూడా విరాళంగా వచ్చిన రోజులు ఉన్నాయి. మొదట్లో అపరిమితంగా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టికెట్లు కేటాయించేవారు. ఆ తర్వాత రద్దీ విపరీతంగా పెరగడం, సామాన్య భక్తుల దర్శన సమయం తగ్గిపోవడంపై విమర్శలు రావడంతో రోజుకు 1000 టికెట్లకు మాత్రమే పరిమితం చేశారు. ప్రస్తుతం శ్రీవాణి ట్రస్టుకు 1350 కోట్లకు పైగా నిధులు వచ్చాయి. ఇందులో 1000 కోట్లకు వివిధ జాతీయ బ్యాంకుల్లో డిపాజిట్లు చేసినట్లు ttd అధికారులు చెప్తున్నారు. 350 కోట్ల నిధులను ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలోని ఆలయాలలో నిర్మాణాలకు వెచ్చించారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చిన నిధులతో ttd 4 విధాలుగా ఆలయ నిర్మాణం చేపట్టింది. మొదటగా దేశవ్యాప్తంగా వచ్చిన అభ్యర్థనల మేరకు ttd నేరుగా ఆలయాలు నిర్మించింది. రెండవ విధంగా ఏపీ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మాణాలు చేపట్టింది. మూడవ విధంగా గ్రామ కమిటీ సిఫారసులతో ఆలయ నిర్మాణానికి నిధులు సమకూర్చింది. సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా కూడా ttd ఆలయాలను నిర్మించింది. ఈ 5 ఏళ్ల కాలంలో ttd సుమారు 3600 ఆలయాలు నిర్మాణానికి 350 కోట్ల నిధులు ఇచ్చింది. ఇందులో 1700 ఆలయాలు నిర్మాణం పూర్తవగా 1900 ఆలయాలు నిర్మాణ దశలోనే ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు.
శ్రీవాణి ట్రస్ట్ వివాదం ఎందుకు వచ్చింది? ycp 5 ఏళ్ల పాలనలో తిరుమలలో ఏకపక్షంగా వ్యవహరించిన ధర్మారెడ్డి శ్రీవాణి ట్రస్టు నిధులను ycp పార్టీకి బదిలీ చేసినట్లు తిరుపతిలోని ప్రతిపక్షాలు ఆరోపణలు చేశాయి. దీనిపై టీడీపీ, జనసేన నాయకులు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. కమిషన్లకు కకృతిపడి ఇబ్బడి ముబ్బడిగా ఆలయాల నిర్మాణానికి నిధులు మంజూరు చేసినట్లు ఆరోపించారు. తమకు కమిషన్ ఇచ్చిన వారికి నచ్చిన కాంట్రాక్టర్లకు ఈ ఆలయాల నిర్మాణం పనులను అప్పచెప్పినట్లు ఆరోపించారు. కమిషన్ల కోసం అవసరం లేని చోట కూడా నిర్మాణాలు చేపట్టేందుకు నిధులు సమకూర్చారని విమర్శలు కూడా బాహాటంగా వినిపించాయి. దీంతో అప్పటి TTD chairman YV Subbareddy Srivani trust నిధులపై శ్వేతపత్రం కూడా విడుదల చేయాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో శ్రీవాణి ట్రస్టుల అవకతవకలపై తమకు అనుమానాలు ఉన్నాయని టీడీపీ, జనసేన నేతలు, తిరుపతికి చెందిన bjp నేత నవీన్ కుమార్ రెడ్డి చాలాసార్లు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడంతో స్టేట్ విజిలెన్స్ విభాగం ఈ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. 2 రోజులుగా తిరుమల, తిరుపతిలోని శ్రీవాణి ట్రస్టుకు సంబంధించిన పూర్తి వివరాలు సేకరిస్తోంది. విజిలెన్స్ బృందం విచారణ పూర్తి చేసి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించనుంది. శ్రీవాణి ట్రస్టులో అవకతవకలు జరిగాయా లేదా అనేది విజిలెన్స్ విచారణలో తేలనుంది.